ముచ్చటగా మూడోసారి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు ప్రధానిగా వారు ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతున్నారు. మనందరికీ తెలుసు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు ఈ గత పది సంవత్సరాలుగా మనకి అభివృద్ధి, సంక్షేమము రెండు కూడా ఎంతగా పరుగులు తీశాయో ఈ దేశంలో. అగ్రరాజ్యాలతో పోటీ పడుతూ బలమైన ఆర్థిక వ్యవస్థగా పదో ర్యాంక్ నుంచి ఐదో ర్యాంకుకు వచ్చాము. ఇప్పుడు దగ్గరలో మూడవ స్థానానికి మనము చేరుకోబోతున్నాము. అంతేకాదు, డిజిటల్ విప్లవంలో కూడా ఇతర దేశాలన్నీ కూడా మన దేశాన్నే ఎగ్జాంపుల్గా చూస్తున్నాయి. ఒక మన దేశంలో జరిగిన అభివృద్ధి ఈ పది సంవత్సరాలుగా అటు ఉపాధి అవకాశాలు, కనెక్టివిటీ ఎంత అద్భుతంగా జరిగింది అంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఒక చక్కని ఉపాధి అవకాశాలు. అంతేకాకుండా మన దేశంలో జరిగినంత అంటే రైతుల కోసం ఆ పథకాలు, బాల బాలికల కోసం, యువత కోసం స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యం, ఇవన్నీ విషయాల్లో కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు తీసుకున్న శ్రద్ధ ప్రజలందరూ చూశారు. పదవసారి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వానికే పట్టం కట్టారు. పటిష్టంగా ఇంకా బలంగా ముందుకు వెళ్తుంది అని నమ్ముతూ ఇటువంటి ఒక చక్కని ఒక తీర్పుని ప్రజలందరూ ఇవ్వడం హర్షిస్తున్నాము. ప్రజలందరికీ కూడా మా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తరఫున మేము ఇక్కడ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈరోజు ఈ కార్యాలయంలో మేమందరం కూడా సెలబ్రేషన్స్ చేసుకున్నాం. చేతలతో చూపించారు మోదీ గారు, ఇది మేము ఒక భరోసా ప్రజలకి మోదీ గారి వల్లనే జరుగుతుంది అని. ఇప్పుడు ఇండి కూటమి జరిగింది, ఒక దుష్ప్రచారం చేసింది, ఒక రిజర్వేషన్స్ అని అవన్నీ ఒక అపోహ క్రియేట్ చేశారు ప్రజల్లో. కానీ చాలా వరకు అది నమ్మలేదు కాబట్టే మళ్ళీ ప్రబలంగా మోదీ గారికే పట్టం కట్టారు. ఈసారి మేము పద్దెనిమిది రాష్ట్రాల్లో మేము ఎన్డీఏగా మేము ముందుకొచ్చాము. మేము ఇప్పుడు రూలింగ్లో ఉంటున్నాము. పద్నాలుగు రాష్ట్రాల్లో ఎక్స్క్లూజివ్గా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏంటి అంటే అందులోనూ దక్షిణ భారతదేశంలో కూడా చాలా శాతం ఓటు శాతం పెరిగింది. అందులో ప్రత్యేకించి మన ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, మూడు పార్లమెంట్ స్థానాలు కూడా మేము ఎన్డీఏగా కూటమిగా ముందుకు వెళ్ళి ప్రజల వద్దకు వెళ్ళి మేము అడిగాం. మేము ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించారు. ల్యాండ్ స్లైడ్ విక్టరీ, ఒక క్లీన్ స్వీప్ అనే చెప్పుకోవాలి ఆంధ్రప్రదేశ్లో. మనం అనుకుంటాం ఏదో మనం ప్రజలకి పథకాలు ఇచ్చేస్తూ ఉన్నాము, సంక్షేమం చేసేసాం కాబట్టి బాగా మాకు ఓటు శాతం పెరుగుతుంది అని ఇక్కడున్న వైసీపీ ప్రభుత్వం కూడా నమ్మింది. కానీ అది ఒక్కటే మాత్రం కాదు, ఒక అభివృద్ధి జరగాలి, అంతేకాకుండా ప్రజల క్షేమం కోసం కూడా ఆలోచించే ఒక ప్రభుత్వం ఉండాలి.
ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే అది ప్రజలకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ప్రజల యొక్క క్షేమాన్ని ఆకాంక్షిస్తూ అదేవిధంగా ఒక ఉపాధి అవకా అవకాశము, ఒక అభివృద్ధి కూడా ఈ రాష్ట్రంలో జరగాలి, అది ఈ కూటమి ద్వారా సాధ్యము అని నమ్మారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు అటు భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన ఒక కూటమిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందుకు వచ్చాము. వాళ్ళు చక్కని ఆశీర్వాదం తెలిపి రాబోయే రోజుల్లో మరింత పటిష్టంగా అభివృద్ధిని ఈ ఆంధ్రప్రదేశ్లో పరుగులు తీయించే విధంగా ఉంటుంది అని మేము ఖచ్చితంగా మేము వాళ్ళకి మేము ఈ విధంగా తెలియజేస్తున్నాం. ప్రజల ముందుకి ఎప్పుడైతే మోదీ గారు వచ్చారో ఈ దుష్ప్రచారం చేశారు. ఒక కాంగ్రెస్ ఎన్ని ఎన్నిట్లో వచ్చిందండి? ఎక్స్క్లూజివ్గా కాంగ్రెస్ తొంభై తొమ్మిది స్థానాల్లో మాత్రమే వచ్చింది. కానీ భారతీయ జనతా పార్టీ రెండు వందల నలభై రెండు స్థానాలు. ఒక మైండ్ గేమ్ ఎప్పుడైతే ఈ ఇండి కూటమి ఆడడం మొదలుపెట్టిందో మనందరికీ తెలుసు. కాంగ్రెస్కి సంబంధించిన రాహుల్ గాంధీ గారు ఇతర దేశాలకు వెళ్ళి ఇదిగో మన మా దేశం చాలా ఒక ఇది డెమోక్రసీ is under threat అని చెప్పి మాట్లాడడం జరిగింది. కానీ అది ఎంతవరకు సబబు? మన దేశం గురించి ఇతర దేశాలకు వెళ్ళి తక్కువగా మాట్లాడడం అన్నది ఇది మన దేశానికే అవమానం. అందులోనూ మన దేశానికి చెందిన రాహుల్ గాంధీ గారు ఆ విధంగా మాట్లాడి ఉండకుండా ఉండాల్సింది. అంటే మన దేశం పైన, మన దేశ ప్రజలపైన నమ్మకం లేక ఇతర దేశాలకు వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆ విషయాన్ని ప్రజలు గమనించారు. సో మన దేశంలో మోదీ గారు ఒకటే చెప్తారు, మన దేశంలో ఉన్న వనరులు ఎక్కువ, మానవ వనరులు ఎక్కువ, అలాగా అదే అంతేకాకుండా ఒక ఇన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు మన దేశంలో అన్ని విధాలుగా. అది ఉత్తర ఈశాన్య రాష్ట్రాలు ఒకప్పుడు అదేదో ప్రత్యేక హోదా వల్ల చాలా బాగా బాగుపడిపోతాయని అనుకున్నారు. కానీ ఈ ముప్పై సంవత్సరాలు దాటినా ఏ విధమైన ఎదుగు బొదుగు లేదు. కానీ ఈరోజు మనం చూస్తే అక్కడంతా మైనారిటీస్ ఉన్న ఎక్కువ ప్రాంతం అది ఉత్తర ఈశాన్య రాష్ట్రాల్లో. కానీ ఇక్కడ మనకి దక్షిణంలోనూ వేరే చోట ఇండి కూటమి కూడా ఏమని చెప్తాయి, మైనారిటీస్ ఎక్కువ భారతీయ జనతా పార్టీకి ఓటు వేయరు అని అంటూ ఉంటారు. కానీ అది తప్పు. ఎందుకంటే అటు అస్సాం, అరుణాచల్, మేఘాలయ, మణిపూర్, సిక్కిం అన్ని చోట్ల కూడా అదంతా కూడా ఉత్తర ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా మైనారిటీస్ ఎక్కువ మంది ఉన్న ప్రజలు, వారందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పట్టం కట్టిన ఇది మనం చూస్తున్నాం భారతీయ జనతా పార్టీకి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మైండ్ గేమ్లో భాగంగా ఆ విధంగా వాళ్ళు దుష్ప్రచారం చేసినా ఉత్తరాదిన, దక్షిణాదిన, అక్కడ ఈశాన్య, పశ్చిమ అన్ని చోట్ల కూడా చాలా పెద్ద ఎత్తున ఓటు శాతం పెంచుకుంటూ Bharatiya Janata party led N D A కూటమి ముందుగా ముందుకొచ్చి ప్రజలందరి ఒక వాళ్ళ యొక్క ఆశీర్వాదం చూరగొంటూ ఈసారి కూడా మూడవసారి అంతే పెద్ద ఎత్తున ప్రధానిగా నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో కూడా చూసినట్లయితే అది కూడా వీళ్ళు చేసిన ఒక మైండ్ గేమ్, ఏదో రిజర్వేషన్స్ రా ఎత్తేస్తారని అదని ఇదని కొంత లాస్ట్ మూమెంట్లో ప్రజల్ని కన్ఫ్యూజ్ చేశారు. కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో తెలుస్తుంది అటువంటిది ఏదీ ఉండదు. బలమైన నమ్మకాన్ని ఇంకా మేము క్రియేట్ చేయబోతూ ఉన్నాము. ఈ ఐదు సంవత్సరాలు సుస్పష్టంగా చాలా చక్కని అభివృద్ధిని ఇంకా దేశానికి చూపిస్తూ మరలా ఈ ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇంతకన్నా ఇంకా ఎక్కువ మెజారిటీతో భారతీయ జనతా పార్టీ లెడ్ ఎన్డీఏ ప్రభుత్వం తప్పకుండా మళ్ళీ మళ్ళీ అధికారాన్ని కైవసం చేసుకుంటుంది అనడంలో అతిశయోక్తి లేదు.